హలో అండి, welcome back to our channel Prasanna Fashions and vlogs. So మరొక చిన్న ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. సో ఈ వీడియోలో కూడా మొక్కల గురించి చెప్పబోతున్నాను. సో మాకైతే గార్డెన్లో విరజాజి అంటూ అలానే మల్లంటూ రెండు ఉన్నాయి. సో మల్లంటూ సీజన్ అయితే అయిపోయింది కదా, ప్రజెంట్ అయితే విరజాజుల సీజన్ అనమాట. సో అదైతే పైకి ఎక్కిచ్చాను, ఇంకా పైకి వెళ్తున్నాను అనమాట కొయ్యడానికైతే. సో చాలా బాగా ఇడుస్తున్నాయండి, బాగా ఎక్కువ కూడా పూస్తాయి. ఇంకా ఇప్పుడు స్టార్టింగే కాబట్టి ఇంకా కొంచెం తక్కువే ఇడుస్తున్నాయి, ఇంకా వెళ్ళి కొద్దీ ఇంకా బాగా ఇడుస్తాయి అన్నమాట. సో మెయిన్ ఏంటంటే నాకు పువ్వులు ఎక్కువ పూయడానికి కారణం నేను మంచి మట్టి అనేది వేయించుకున్నానండి. వేయించుకోవడం వల్ల మొక్కకి బాగా పువ్వులు అనేది పూస్తాయన్నమాట. మంచిగా కూడా ఉంటాయి. మనం మొక్కకి మంచిగా కంపోస్ట్ అనేది మంచిగా పెట్టుకోవడం వల్లే మొక్క గ్రోత్ అనేది కూడా బాగుంటుంది. సో చూసారా ఎలా గుత్తు గుత్తులుగా వచ్చాయో. దీనికి ఆవు పేడ కూడా వేస్తూ ఉంటాను నేనమాట, దానివల్ల మంచిగా ఉంటాయి. వాటరింగ్ కూడా మంచిగా చేసుకోవాలండి, అలా అని చెప్పి మరీ ఎక్కువ చేసుకోకూడదు, మరీ తక్కువ చేసుకోకూడదు. వాటరింగ్ మంచిగా చేసుకోవడం వల్ల మొగ్గ కూడా బాగుంటుంది. దీనికి వాటర్ తక్కువైందనుకోండి మొగ్గ సైజు కూడా తగ్గిపోతుంది అనమాట. నేను అదొకటి అబ్జర్వ్ చేశాను. సో నేను ఏదైతే ఫాలో అవుతున్నానో అదే ఈ వీడియోలో చెప్తున్నాను నాకు తెలిసినంత మట్టుకి. అలానే ఈ మొక్కకి చూసుకుంటూ ఉండాలండి, పురుగులు అవి పడుతూ ఉంటాయి, తెగులు వస్తూ ఉంటుంది. దానికి తగ్గది ఫోటో తీసుకుని ఎరువుల షాప్కి వెళ్తే మనకి కన్ఫామ్గా దానికి సంబంధించిన మందులు అయితే ఇస్తారనమాట. అది మనం కలుపుకుని స్ప్రే అనేది చెయ్యాలండి మొక్కకి. చేసుకోవడం వల్ల తెగులు ఏమైనా ఉంటే పోతుంది, పురుగు పట్టింది కూడా చచ్చిపోతుంది అనమాట. అలానే ఇక్కడ గుత్తులు కనిపిస్తున్నాయి కదా, ఆ గుత్తుకి ఎన్ని మొగ్గలు ఉన్నాయో అన్ని మొగ్గలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ గుత్తు అనేది మనం తెంపేసుకోవాలండి. తెంపేసుకుంటే కొత్తగా మళ్ళీ చిగురుస్తూ ఉంటాయి. అలానే ఎండిపోయిన రొబ్బలు ఏమన్నా ఉంటే కూడా అవి కూడా ఇరిచేసుకుంటే మళ్ళీ కొత్తగా వస్తూ ఉంటాయి. అప్పుడు మనకి మొక్క కూడా బాగుంటుంది. నాకేంటంటే వింటర్లో ఈ మొక్కకి పురుగు అనేది పట్టింది. పట్టడం వల్ల నేను కేరింగ్ అనేది తీసుకోకపోవడం వల్ల కొంచెం మొక్క అనేది కూడా పలచబడిపోయింది అనమాట. లేదంటే చాలా గ్రీనరీగా చాలా బాగుండేది గుజ్జుగాని. సో చూసారు కదా, ఇవి స్టార్టింగ్లో పూసిన పువ్వులు మాత్రమే, ఇంకా మనకి ఉండగా ఉండగా ఇంకా బాగా ఇడుస్తాయండి. సో నాకు వచ్చిన దాంతో ఏదో మాల కట్టేస్తున్నాను, నాకు పెద్ద మాల కట్టడం కూడా రాదు. సో చల్లగా అయితే గాలేస్తుంది, చాలా బాగుందనమాట. నేను రోజు అలాగే పువ్వులు కోసుకుని ఇంక మాల కట్టుకుని వెళ్ళిపోతాను. రోజు అంటే మనకి నాకైతే ఖాళీ ఉన్నప్పుడు మాత్రమే కోసుకుంటాను. అలా అని చెప్పి నేను ఒకదాన్నే పెట్టేసుకోనండి, దేవుడికి వేస్తాను, అలానే ఇరుగు పొరుగు వాళ్ళకి కూడా ఇస్తూ ఉంటానన్నమాట. సో అదొక హ్యాపీనెస్ అనమాట. మన చెట్టు పూలు మనం కోసుకుని మాల కట్టుకుంటే ఆ ఫీలింగే వేరు ఎన్ననుకున్నా. సో చాలామంది మొక్క పెంచుకుందామని అనుకుంటారు కానీ ఏమవుతుందంటే ప్లేస్ లేక అలాగా, లేదంటే టైం లేకో మొక్కని పెంచడం మానేస్తారు. దీనికి పెద్ద ప్లేస్ ఏమీ అవసరం లేదండి. మనం కుండీలో వేసుకుని మట్టి అనేది మంచిగా వేసుకుంటే కన్ఫామ్గా మనకి మొక్క అనేది బాగుంటుంది, పువ్వులు కూడా బాగా విడుస్తాయి. సో ఈరోజు అయితే 2 మూరల దాకా ఇడిచిందనమాట. ఇంకా పువ్వులు ఉన్నాయి, నాకు అందక నేను వదిలేసానండి. సో నేనైతే ఈరోజు నేనే పెట్టేసుకుంటున్నాను, ఎవరికైతే ఇవ్వట్లేదు.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట మన చెట్టు పూలు మనం మాల కట్టుకుని పెట్టుకుంటే. సో ఈ వీడియో చూసారు కదా, ఇంకా మా గార్డెన్లో చాలా రకాల మొక్కలు అనేది ఉన్నాయి. అవన్నీ కూడా వీడియో చేసి మీకు వీడియో రూపంలో చూపిస్తాను అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి.